రైతులను నిండా ముంచుతున్న బ్రోకర్లు, దళారులు. పెద్దపల్లి జిల్లాలో జీరో దందా జోరుగా నడుస్తుంది. ముఖ్యంగా జిల్లాలోని పలు మండలాల్లోని గ్రామాల్లో పత్తి కొనుగోలు వ్యాపారం బ్రోకర్లు, దళారులు అక్రమంగా నడిపిస్తున్నారు. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So friends, Telangana రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాలో అయితే జీరో దందా జోరుగా నడుస్తుంది. ఒక ఆర్టికల్ ప్రకారం అయితే రావడం జరిగింది. సో దాని గురించి మనం ఇప్పుడు వీడియో చేస్తున్నాం. సో వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ మాత్రం చేయకండి. Thank you. Peddapalli జిల్లాలో జీరో దందా జోరుగా నడుస్తుంది. ముఖ్యంగా జిల్లాలోని పలు మండలాల్లోని గ్రామాల్లో పత్తి కొనుగోలు వ్యాపారులు, బ్రోకర్లు మరియు దళారులు అక్రమంగా నడిపిస్తున్నారు. లైసెన్స్ లేకుండా, నిబంధనలను పాటించకుండా అక్రమ మార్గంలో పత్తిని కొనుగోలు చేస్తున్నారు. రైతులు రసీదులు కూడా ఇవ్వకుండా దళారులు, బ్రోకర్లు వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. ఈ తరహా వ్యాపారాన్ని అడ్డు అదుపు లేకుండా పోతుంది. రైతులు అమాయకత్వానికి ఆసరాగా తీసుకుని కొందరు బ్రోకర్లు ఆడింది ఆట పాడింది పాట వ్యవహరిస్తున్నారు. ఎలక్ట్రికల్ కాంటలు కాకుండా పాత కాంటలతో పత్తి కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతుల నుంచి అందిన కాడికి దోచుకుంటూ జేబులు నింపుకుంటున్నారు. దీంతో వ్యాపారం జోరుగా, ఎచ్చెత్తుగా, విచ్చలవిడిగా సాగుతుంది. ప్రభుత్వ ఆదాయాన్ని సైతం పెద్ద ఎత్తున గండి కొడుతున్నారు. ఫర్టిలైజర్ దళారులు ఈ దందాలో ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తుంది. వారి నుంచి రైతులు బకాయిలు పెట్టి పంట పొలాల పిచికారీకు మరియు పురుగులు మందులు కొంటున్నారు. దీంతో రైతుల వద్ద డబ్బులు రావడానికి ఈ మార్గానికి ఎంచుకున్నట్లు తెలుస్తుంది. కోట్లలో సాగుతున్న వ్యాపారం. ఈ జీరో అక్రమ దందా వ్యాపారం జిల్లా వ్యాప్తంగా దళారులు మరియు బ్రోకర్లు జోరుగా నడిపిస్తున్నారు. కొనుగోలు చేసిన పత్తిని సీసీఐ ప్రైవేట్ మిల్లులకు తరలిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. రైతుల వద్ద తక్కువ రేటుకు కొనుగోలు చేసి మార్కెట్లో మాత్రం అధిక రేటుకు అమ్ముకుంటున్నారు. కాంటాల్లో మొగ్గు చూపుతూ కిలో కట్టింగ్ పేరుతో కోత పెడుతూ రైతులను నిండా ముంచుతున్నారు. ఇలా కొనుగోలు చేసిన పత్తి సీసీఐ కేంద్రాలకు తరలిస్తున్నారు. పత్తిని కొనుగోలు చేయడానికి రైతులు భూమి పాస్బుక్ మరియు ఆధార్, బ్యాంకు ఖాతా, సెల్ నంబర్ కావాల్సి ఉండగా వీటిని కొనుగోలు చేసిన దళారులు, బ్రోకర్లు మరియు రైతుల నుంచి సేకరిస్తున్నారు. రైతుల పట్టా పాస్బుక్, ఏ రకం పంట వేశారో తెలుసుకోవడానికి వ్యాపారులు కార్యాలయంలో ఓటీపీ ద్వారా తెలుసుకుంటున్నారు. పత్తి కొనుగోలు అయిన తర్వాత మొత్తం డబ్బులు ఒక రైతు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. దీంతో అందిన కాడికి దోచుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు నిఘా పెట్టి తగు చర్యలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. సో ఈ వీడియో మాత్రం షేర్ చేయండి అండ్ ఎక్కువ మందికి అయితే షేర్ చేయండి. రైతన్నలు నష్టపోయేది పత్తి రైతులు కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you. జై హింద్.